అందరికీ నమస్కారం. Welcome to A R thoughts. ఈరోజు కథ సాడెస్ట్ ప్రేమ. ఇప్పుడు నచ్చలేదు అంటే ఎంత రచ్చ చేస్తాడో అని నచ్చారు అన్నట్లు తల ఊపింది. మరి నీ ఫేస్లో ఫీలింగ్స్ నాకు కనిపించట్లేదే, నా చూపులకి నువ్వు సిగ్గుపడట్లేదు ఎందుకు అన్నాడు కళ్ళగరేస్తూ. అవి కనిపించనంత మాత్రాన మీరు నచ్చినట్లా అనింది చిన్నగా. మహి నచ్చిన అబ్బాయి పక్కన ఉంటే ఆ అమ్మాయి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను తెలియని చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా? నీ ఫేస్లో ఫీలింగ్స్ నాకు కనిపించాలి. నీ మనసులో నాకు మాత్రమే స్థానం కావాలి. నీ ప్రతి అణువులో నా రూపం ముద్రించుకుపోవాలి. నీ ప్రతి గుండె సవ్వడిలో కూడా నా పేరే వినిపించాలి. అలా కాదని నాకు తెలియకుండా నీ మనసులోకి వేరే వాళ్ళని రానివ్వాలని గాని పారిపోవాలని గాని కనీసం ఆలోచన వచ్చినా ఆ ఊహకు కూడా గజగజ వణికేలా చేస్తా అన్నాడు గుడ్లు పెద్దవి చేసి. అతని కోపానికి ఒక్కసారిగా వణికింది మహి. ఆమె చూపులు పసిగట్టిన రన్వీర్ ఆమె బుగ్గలు వత్తి ముందుకు తెచ్చుకొని, ఇలాంటి చూపులు నా కంటికి కనిపించకూడదు. నా మీద ప్రేమ మాత్రమే ఉండాలి, భయం బాధ కాదు, అర్థమైందా అంటూ అరిచాడు. అతనంత దగ్గరగా బేస్ వాయిస్లో చెబుతుంటే వెన్నులో వణుకు పుడుతోంది తప్ప ప్రేమగా చూసే చూపులు అస్సలు రావట్లేదు మహికి. ఇలా భయపెట్టిస్తే భయంగా చూస్తారే కానీ ప్రేమగా ఎలా చూస్తారు అనింది భయం భయంగా. ఆమెను అంతే షార్ప్గా చూస్తూ, చూడాలి, ప్రేమగా మాత్రమే చూడాలి. అలా చూడలేదనుకో చూసేలా నేను చేసుకుంటాను కదా, నేను చేసుకుంటే నువ్వు తట్టుకోలేవు. అదే నీ అంతలో నువ్వు ప్రేమ చూపిస్తే పనిష్మెంట్ అంతుండదు, గాట్ it అన్నాడు. ఇది పిచ్చో వెర్రో ఆమెకు అయితే అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా మనిషిని టార్చర్ చేసి చంపుతున్నాడో కూడా అర్థం కావట్లేదు. మనిషి మీద ప్రేమ ఉండాలి, వీడికి ప్రేమ ఉందా లేక కోపం ఉందా? ఇలా శాడిజం చూపిస్తున్నాడు. నేను సైలెంట్గా ఉంటుంటే నన్ను చేతగాని దాన్ని అనుకుంటున్నాడు. నేను కూడా వాడిని అడ్డుకోవాలి, లేకపోతే నన్ను జీవితాంతం వాడి చెరలో బంధించి ఇలాగే టార్చర్ చేస్తూనే ఉంటాడు అనుకుంటూ పట్టిన బుగ్గలని విసిరికొట్టి, ఏంటి నన్ను భయపెట్టి ప్రేమ పుట్టేలా చేసుకోవాలనుకుంటున్నావా? ప్రేమ పుట్టేది భయంతోనో బాధ పెడితేనో కాదు, మనసులో ఫీలింగ్స్ వాటంతటా అవే పుట్టాలి, అంతేకాని ఇలా శాడిజం చూపిస్తే పుట్టదు, ఇప్పుడే కాదు ఎన్నటికీ పుట్టదు అంటూ గట్టిగా అరిచింది. సడన్గా కారు ఆపి ఆమెను కిల్లింగ్ లుక్స్తో చూస్తూ కార్ డోర్ ఓపెన్ చేసి ఆమె చేయి పట్టి బయటకు లాగి రా అంటూ ఆమెను లాక్కుపోతున్నాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కావట్లేదు. భయమేస్తోంది మహికి. నిజంగా ఆమె అన్న మాటలకి చంపేస్తాడా ఏంటి? ఎందుకన్నానో ఏంటో వీడి గురించి తెలిసి కూడా అని టెన్షన్గా అతన్ని వెనకాలే వెళ్తోంది మహి.
ఇక సడన్గా కారు ఆగడంతో చుట్టూ చూసింది. ఒక్కసారిగా గుండెలు అదిరిపోయాయి. ఒక పెద్ద లోయ, అక్క నుండి కింద పడితే ముక్క కూడా దొరకదు, అంత లోతుగా ఉంది. దాన్ని చూడగానే కళ్ళు తిరిగినట్లు అనిపించాయి మహికి. చెప్పు మహి, నీ మీద ప్రేమ ఉందని నేను ఎలా నిరూపించుకోవాలో చెప్పు. దీనిపై నుండి దూకనా, అప్పుడు నమ్ముతావా అంటున్న అతని మాటలకి వియ్యాడుగా చూస్తూ, వీడికి ఏమైనా పిచ్చా, ఇలా మాట్లాడుతున్నాడేంటి? దీని మీద నుండి దూకితే నా మీద ప్రేమ ఉన్నట్లా? బాబోయ్, ఇంత సైకోగాన్ని నేను ఎక్కడా చూడలేదు. చెప్పు మహి, నా ప్రేమని నువ్వు నమ్మట్లేదు కదా, దీని మీద నుండి దూకితే నమ్ముతావు కదా? నువ్వు సైలెంట్గా ఉన్నావు అంటే నువ్వు దూకమంటున్నావు కదా, సరే అంటూ మహి చెయ్యి వదిలి అతను దూకుతుండగా వద్దు అంటూ అరుస్తూ ఉంది మహి. ఆమె అరుపులు ఏమాత్రం పట్టించుకోకుండా దూకడానికి ముందుకు వెళ్ళేవాడలా ఆగి వెనక్కి తిరిగి మహిని చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ దగ్గరికి వచ్చి, ఇక్కడి నుండి దూకితే వీడి పీడ విరగడైపోతుంది అనుకున్నావు కదా, ఆహా, అలా ఎందుకు దూకుతాను? నేను పోతే నిన్ను ఎవడు చేసుకుంటాడే? ఓకే, ఆకాష్ గారిని పెళ్లి చేసుకుని ఎగిరిపోదామనుకుంటున్నావా? అలా చేయనిస్తానా? నేను బ్రతికుండగా నీ మీద వేరేవాడి నీడ కూడా పడనివ్వను. నేను చచ్చాక కూడా నా ఆత్మ నీలో ఆవహించి నిన్ను ఆస్వాదిస్తుందే కానీ నిన్ను మాత్రం వదిలి వెళ్ళను, నిన్ను వేరే వాళ్లతో వెళ్ళనివ్వను. అతని మాటలకి కళ్ళు బాతుగుడ్లలా చేసి చూస్తూ ఉంది మహి. అసలేం మాట్లాడుతున్నాడో ఆమెకేం అర్థం కావట్లేదు. ఇది ప్రేమ లేక పిచ్చా? నా ఇష్టాలతో ఏం పనిలేదా ఆయనకి? ఆయనకి నచ్చితే ఏదైనా చేసుకుంటూ పోతాడా? అంటే నేను ఉండి ఏం లాభం? నా ఫీలింగ్స్కి కూడా వాల్యూ ఇవ్వాలి కదా అని ఆలోచిస్తున్న మహిని దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళలోకి చూస్తాడు. మహి, నీ ఆలోచనలు అంటే నావి, నీ ఇష్టాలు అంటే నావి, నీ ఫీలింగ్స్ అంటే నావి, నీ బాడీలో ప్రతి పార్ట్ నాదే. అయినప్పుడు నీ ఫీలింగ్స్ నీ ఎమోషన్స్ నావి ఎందుకు కాకూడదు అని అడుగుతుంటే అతన్ని వియర్డ్గా చూస్తూ ఉంది. నీ నా ఫీలింగ్స్ వేరుగా ఉండవు, ఇద్దరి ఫీలింగ్స్ ఒకటే. ప్రేమగా ఇష్టంగా చూసుకుంటే నా మీద ఫీలింగ్స్ వస్తాయి, లేకపోతే రావు. అంటే మాత్రం అలాంటి ప్రేమ నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను ఉన్నాను, నిన్ను చూడగానే నాకు ప్రేమ కలిగింది, నువ్వే నా ఊపిరి అనుకున్నాను. అలా నన్ను కూడా చూడగానే ప్రేమ పుట్టాలి, అలా పుట్టలేదు. సో నీకు ప్రేమించే అర్హత లేదు, అందుకే నేను ప్రేమిస్తాను, నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటాను. నీ పర్మిషన్ నాకు అనవసరం, ఎందుకంటే నాకు తెలియకుండానే నువ్వు నా గుండెల్లోకి వచ్చేసావు, నా పర్మిషన్ లేకుండానే వచ్చేసావు. అప్పుడు నేను నిన్ను క్వశ్చన్ చేశానా నువ్వు నా గుండెల్లోకి ఎందుకు వచ్చేసావని?
అడగలేదు కదా, ఇప్పుడు కూడా నన్ను అడగకూడదు. ఆల్రెడీ నా మనసుని కొల్లగొట్టావు. అంత ధైర్యం చేసి నువ్వు నా గుండెల్లోకి రావచ్చు, కానీ నేను నీ ప్రేమతో చూపించడం మాత్రం తప్ప అన్నాడు. అతని మాటలకి వెర్రిమొహం పెట్టి చూస్తూ ఉంది. ఆమె ఎక్స్ప్రెషన్స్కి నవ్వు నవ్వుతూ ఏంటలా చూస్తున్నావు, పద వెళ్దాం అంటూ ఆమె చెయ్యి పట్టుకొని అక్క నుండి బయలుదేరాడు రన్వీర్. అతని మాటలకి బుర్రంతా హీటెక్కిపోతుంటే ఎక్కువగా ఆలోచిస్తే డెఫినెట్గా పిచ్చి పడుతుందని ఆలోచనలకి బ్రేక్ ఇచ్చి పడుకున్న మహిని నవ్వుతూ చూసి డ్రైవింగ్ స్పీడ్ పెంచాడు. కళ్ళు తెరిచి చూసిన మహి గుడ్లు పెద్దవి చేసింది. ఆమె బుగ్గలకి తాకుతున్నాయి. అంత దగ్గరగా ఉన్నాడు అతను. ఇది ఎలా సాధ్యమని బాగా ఆలోచిస్తోంది. ఆలోచించకు మహి, నువ్వు పడుకున్న తర్వాత నీ క్యూట్ బుజ్జి ఫేస్ని నా నుండి ఇంచు కంటే ఎక్కువ దూరం నేను భరించలేకపోయాను. వెంటనే నిన్ను నా ఒడిలోకి చేర్చుకున్నాను, అలాగే నా గుండెలోకి అనుకొని హాయిగా పడుకున్నాడు. కానీ కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వలేదు. నా గుండె సడి నిన్ను డిస్టర్బ్ చేయలేదు అంటే నా హార్ట్కి నీ హార్ట్ కనెక్ట్ అయింది అని అర్థమైంది. నువ్వు అనుకుంటున్నాని నా హార్ట్కి అర్థమైంది, కానీ నీకెప్పుడు అర్థమవుతుంది నువ్వు నా దానివి అని, నువ్వు నేను వేరు కాదు అని. జస్ట్ శరీరాలు మాత్రమే వేరు కావచ్చు, ఇద్దరి సోల్స్ మాత్రం ఒకటే అంటున్న అతన్ని అతని మాటలకి ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా బ్లాంక్గా చూస్తూ ఉంది మహి. ఆమెను గుండెలకి అదుముకొని ఇక డెస్టినేషన్ రావడంతో కారాపాడు. సడన్గా ఆగిన కార్కి చుట్టూ చూసింది మహి. ఎదురుగా చూసిన దృశ్యానికి ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. వాళ్ళు ఆగిన కార్ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, ఒక్క మానవుడు కూడా అక్కడ కనిపించట్లేదు. బాబోయ్, వీడేంటి ఇంత దట్టమైన అడవికి తీసుకొచ్చాడు? నేను కూడా క్రూర మృగంతో సమానమని సింబాలిక్గా చెబుతున్నాడా ఏంటి అనుకుంటూ పిచ్చి చూపులు చూస్తూ ఉంది మహి. ఏంటి మహి అక్కడే ఆగిపోయావు, పదా అన్నాడు. ఎక్కడికి అనింది భయంగా. చెప్పను, చూపిస్తాను పద అంటూ ఆమెతో పాటు నడుస్తున్నాడు రణ్వీర్. వామ్మో, ఇంత పెద్ద అడవిలో వైల్డ్ యానిమల్స్ ఉంటాయి కదా, మమ్మల్ని తినేస్తే ఎలా అంటూ భయపడుతూ ఉంది మహి. Don't worry Mahi, ఇక్కడ వైల్డ్ యానిమల్స్ ఉంటాయి, కానీ మన ప్రేమ నిజమైతే మనిద్దరినీ తినేస్తాయి. లేకపోతే మనిద్దరి ప్రేమలో ఒకరిది నిజమైన ప్రేమ మరొకరిది అబద్ధమైనప్పుడు ఒకరిని తినేసి ఇంకొకరిని వదిలిపెడతాయి అనగానే తలదిప్పి అతన్ని చూసి ఎన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయో అన్నీ ఇచ్చేసింది మహి. ఏంటలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపింది. అంతలో ఒక ఐడియా రావడంతో, హా, ఒకవేళ సింహం వచ్చి ఇద్దరిలో ఎవరో ఒకరిని చంపాలనుకుంటుంది అనుకో, ఆ పరిస్థితిలో నా ప్రాణాలు కాపాడడానికి నీ ప్రాణాలు అడ్డు పెడతావా, లేక నన్ను చంపితే చంపిందిలే అని ఊరుకుంటావా అని క్యూరి క్యూరియాసిటీగా క్వశ్చన్ అడిగి ఎదురు చూస్తూ ఉంది అతని సమాధానం కోసం. ఆమె క్వశ్చన్కి అలాగే చూస్తూ అడిగిన మహిని రెప్పవేయక చూస్తున్నాడు రణ్వీర్. చెప్పు అనింది. నిజం చెప్పనా అన్నాడు. చెప్పు అంటూ ఏం చెబుతాడా అని వెయిట్ చేస్తూ ఉంది ఆతృతగా.
నీ ప్రాణాలు తీస్తే తీసిందిలే అని ఊరుకుంటాను. అతని సమాధానానికి బుర్ర గిర్రున తిరిగింది. వాట్ అంటూ అరిచింది గట్టిగా. అంటే నా మీద ప్రేమ లేదా నీకు? ఉంది కాబట్టే కదా నా గుండెల్లో ఉన్న నిన్ను చంపకుండా కాపాడుకుంది. నన్ను తినేస్తే నీ రూపం చెదిరిపోతుంది. అది నాకు ఇష్టం లేదు. నువ్వు చనిపోతావంతే. అంటే ప్రాణం నీ శరీరం నుండి అలా వెళ్ళిపోతుంది. ప్రాణానికి మరణం లేదు, నీ బాడీకి మాత్రమే ఉంది. అంటే నీ ప్రాణం నా దగ్గరే ఉంది కదా. ఇక నువ్వు చనిపోతే ఏంటి, బ్రతికుంటే ఏంటి అన్నాడు. లైక్ మహి ఎక్స్ప్రెషన్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.